డేటు సార్ డిసెంబరు రెండు వేల పద్నాలుగు సార్ రాజేష్ గారు మనకి డి- మనకి వైజాగ్లో జరిగింది రెండు వేల పద్నాలుగు పద్నాలుగు డిసెంబర్. సో అప్పుడు నేను ఫైవ్ పర్సెంట్ ఐడియా లేదు, చూస్తానికి వెళ్ళా. రెండు వేల పద్నాలుగు చూస్తానికి వెళ్ళా, ఈ రన్నింగ్ అది. రెండు వేల పదిహేను నుంచి వర్క్ స్టార్ట్ చేశాను. మరి అలా వర్క్ స్టార్ట్ చేస్తే సో ఈ రోజుకి వెస్టేజ్లో అప్పుడు ఉన్న పొజిషన్ ఏంటంటే అరవై లక్షల రూపాయలు అప్పులు మైనస్లో ఉన్నాను. అరవై లక్షల రూపాయలు మైనస్లో ఉన్న నేను ఈరోజు వెస్టేజ్లోకి వచ్చిన తర్వాత ఆ అప్పు క్లియర్ చేసుకొని త్రూ వెస్టేజ్ ద్వారా చింతలపూడిలో ల్యాండ్స్, చింతలపూడిలో ఇల్లు, ఇళ్ల స్థలాలు, అలాగే ఒక రెండు కిలోలు బంగారం, గన్నవరంలో రెండు ఇళ్ళు, మొన్న రీసెంట్గా మచిలీపట్నంలో ఒక కోటి రూపాయలు ఖర్చు చేసే రోడ్డు పక్కన రోడ్డు పక్కన నూట అరవై నాలుగు గజాల ప్లేసు, ఇట్లా టోటల్ ఓవరాల్గా త్రూ వెస్టేజ్ ద్వారా ఎంత సంపాదించానంటే ఒక పది కోట్ల పైబడి ప్రాపర్టీ సంపాదించాను. ఆలోచన చేయండి, వెస్టేజ్ అందరికీ ఈక్వల్, ఎవరైతే పనిచేస్తారో వాళ్ళకి డబ్బు అన్లిమిటెడ్. సో నా టార్గెట్ రాబోయే రోజుల్లో ట్వంటీ థర్టీకి గూగుల్లో కొడితే టాప్ ఇన్కమ్ ఎర్నర్స్ ఎవరైతే ఉన్నారో ఆ లిస్ట్లో టాప్ టెన్లో నా పేరు ఉండాలి, అది నా టార్గెట్. సో మరి మీరు మీ ఇన్కమ్ ఎంత ఉండాలని మీరు మీ మైండ్కి ఇవ్వండి. దేనికి ఇవ్వాలి? మైండ్కి ఇవ్వండి. మైండ్కి ఇస్తేనే సక్సెస్ అవుద్ది, అనుకుంటే కాదు. ఓకేనా? సో భూమిలో ఇత్తనం వేస్తేనే అది వస్తుంది, అదే తాళేస్తే మీ మైండ్కి తాళిస్తున్నాను. ఓకేనా? కసి ఉండాలి. కసి ఎలా ఉండాలంటే మన డ్రీమ్ మనల్ని పరిగెట్టించాలి. సో అలా మరి మీ డ్రీమ్స్ని మీరు మీ సబ్ కాన్షియస్ మైండ్కి కనెక్ట్ చేసుకొని మీరు అందరూ వర్క్ చేయండి. వెస్టేజ్లో ఏదైనా సాధ్యమే. ఓకే, చూడండి, గూగుల్లో కొడితే టాప్ ఇన్కమ్ ఎర్నర్స్ అంటే ఒకసారి చూసుకోండి, ఎందుకంటే ఇంకేం కావాలి. టాప్ టెన్లో ఉండాలంటున్నా నేను, ఎక్కడో కాదు, టాప్ టెన్లో హైయెస్ట్ ఇన్కమ్ ఎర్నర్గా ఉండాలని నా టార్గెట్. సో అదే వేలో హార్డ్ వర్క్, అదే వేలో ప్లానింగ్, అదే వేలో యాక్షన్ అంతా ఉంది కాబట్టి కన్ఫామ్గా రీచ్ అవుతాను ట్వంటీ థర్టీ కల్లా. సో మరి మీ మీ డ్రీమ్ ఏంటని.